చూడండి, ఇక్కడ మీరు చూస్తున్నది ఒక ఏనుగు తయారు చేసిండ్రు. దానిపైన దేవుని ఊరేగించినట్టు ఇక్కడ మనం చూస్తున్నాం. ఒక ట్రాక్టర్లో తీసుకొచ్చిండ్రు. ఇది ఎక్కడంటే ఓదెల గ్రామం, ఓదెల మల్లన్న టెంపుల్లో ఇది. ప్రజెంట్లీ నేను ఆ నేను ఆ స్వామి దర్శనం చేసుకుందామని ఫ్యామిలీతో వచ్చిన ఓదెలకు, ఓదెల మల్లన్న స్వామి దర్శనానికి వచ్చిన. అయితే అందరు భక్తులు వస్తారు, దేవునికి మొక్కిండ్రు, వెళ్తున్నారు. కానీ ఇక్కడ ఒక ప్రత్యేకంగా నాకు కనబడ్డది, ఒక ట్రాక్టర్లో ఒక ఏనుగు ఆకారంలో తయారు చేసి పైన దేవుని పెట్టి ఇక్కడ తీసుకొచ్చిండ్రు. నేనైతే ఎప్పుడు చూడలే. నేను ఓదెల మల్లన్న దగ్గరికి నేను చిన్నప్పటి నుంచి వస్తున్నా, మొక్కుకుంటున్నా, పోతున్నా. ఆ స్వామి దయ వలన అంతా మంచిగానే ఉన్నా. కానీ ఇది ఫస్ట్ టైం నేను ఈ విధంగా చూడడం. మరి అది ఎందుకు ఏంటిది అనేది ఆ భక్తుల మాటలలోనే మనం విందాం. చూడండి, చూస్తూనే ఉండండి kasipetaswamy YouTube channel Mandamarri. ఇలాంటి వీడియోస్ ఇంకా ఎన్నో ఉన్నాయి. అవన్నీ మీకు కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, అక్కడ నేను చూపెడతా మీకు ఏ విధంగా తయారు చేసిండ్రో ఒకసారి చూడండి. చూశారు కదా ఏ విధంగా ఉందో ఏనుగు. ఏనుగు పైన స్వామిని ఊరేగింపుగా తీసుకొచ్చినట్టు వాళ్ళు డిజైన్ చేసి తయారు చేసి ట్రాక్టర్ పైన ఓదెల మల్లన్న దగ్గరికి తీసుకొచ్చిండ్రు. అదేవిధంగా భక్తులు చాలామంది కూడా వాళ్ళు వచ్చి ఆ దేవునికి మొక్కి వెళ్ళిపోతారు మొక్కులు తీర్చుకొని. కానీ ఇక్కడ మాత్రం ప్రత్యేకంగా మీకు కనబడుతుంది. ఈ పరిసర ప్రాంతం కూడా మీరు అందరు చూస్తే మీకు అర్థమవుతుంది. భక్తులు వచ్చేసి దేవునికి అన్నీ కూడా మొక్కులు అప్పచెప్పడం కానీ అటువంటి చేసి వాళ్ళు వెళ్ళిపోతున్నారు.
ఈడ మాత్రమే ప్రత్యేకంగా నాకు ఇది కనబడ్డది. వాళ్ళని అడిగి మనం తెలుసుకుందాం. దీనికి సంబంధించిన భక్తుడు ఇక్కడే ఉన్నాడు. అన్నని అడిగి మరిన్ని వివరాలు మనం తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే.
అన్న, నా పేరు kasipetaswamy YouTube channel. నేను కూడా మీ లెక్కనే జాతరకు వచ్చిన, ఓదెల మల్లన్నను దర్శించుకుందామని వచ్చిన.
అవును.
అందరూ ఎంతోమంది భక్తులు కూడా వచ్చి ఆ మొక్కులు అప్పచెప్తారు, వెళ్ళిపోయారు.
అవును.
కానీ మీరు మాత్రము ఒక ప్రత్యేకంగా ఒక ఏనుగు ఒక ఏనుగు తయారు చేసుకొని పైన దేవుణ్ణి పెట్టి మీరు తీసుకొచ్చారు కదా, ఎందుకో మా యూట్యూబ్ ప్రేక్షకులకు చెప్పన్నా, గట్టిగా చెప్పవా?
అవును. అవును. మేము పానం పానం మంచిగా లేకపోతే మొక్కినాము. మొక్కితే తక్కువ అయింది. తక్కువ అయిన వాళ్ళే ఓ రెండేళ్ళ కింద మొక్కితే తక్కువ అయిన వాళ్ళే రెండేళ్ళ కిందనే వచ్చేది ఉండే. కానీ కొద్దిగా పని వెళ్ళక కొద్దిగా తీరక
కొంచెం గట్టిగా చెప్పవా, అందరికి వినపడాలి కదా.
పని వెళ్ళక తీరక ఇక ఈ సంవత్సరం ఇక ఇప్పుడు దాన్ని తయారు చేసుకొని వచ్చినాము. ఇక దేవుని దగ్గరికి వచ్చినాము. నిన్న నైట్ వచ్చినాము. రెండు రోజులు రెండు రోజులు చేస్తే అది తయారైంది.
అంటే ఇది తయారు చేయడానికి రెండు రోజులు పట్టిందా?
రెండు రోజులు పట్టింది. దానికి బట్ట కలర్లు లో అన్నీ అన్నీ పెట్టుడైంది. ఇక మన పూజారిసుగా ఉన్నాడు అన్నట్టు వాళ్ళు తయారు చేసేటోళ్ళు. మేమే కాదు, మేము సామాను అవన్నీ తెచ్చుకుంటే వాళ్ళు తయారు చేసిండ్రు.
ఇది తయారు చేసేటోళ్ళు ప్రత్యేకంగా ఉన్నారా అన్న?
ప్రత్యేకంగా అంటే ఇక వాళ్ళు మా మా సొంటోళ్ళే కానీ కొద్దిగా నేర్చిన వాళ్ళు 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 కొద్దిగా దాన్ని అందరికీ వస్తుంది ఆ పని రాదు కదా,
ఆహా, ఇటు చూడు, నన్ను చూసి చెప్పవా?
అందరికీ వస్తుంది ఆ పని రాదు కదా, అందుకోసం ఇక దాన్ని తయారు చేసి రెండు రోజులు పట్టింది. దానికి అన్ని రకాల బట్ట, గంట, రంగులు, కలర్లు, ఇక మేము అందరం సహకరించి మేము సుగా తిప్పలు పడ్డాం దానికోసం. అందరం సహకరించి నిన్న ఇక తయారు చేసుకొని ఒగ్గోళ్ళతోని ఊరి బయటికి వెళ్ళినాం.
ఇంటికాడ నుంచి ఎంత దూరము ఊరేగింపుగా వచ్చిండ్రు మీరు ఒగ్గలతోటి?
అంటే ఇక మేము అంటే కొద్దిగా ఇల్లు దూరం ఉంటే దూరం ఉన్నా మంచిది, దగ్గర ఉన్నా కానీ ఒక బాగా దూరం లేదు, రోడ్డుకు దగ్గరనే ఉంటాము. ఇక ఒగ్గోళ్ళతోని బయలుదేరి ఇక బయటికి వచ్చి ఇక ఆడ ఆడ మేము సుగా కొబ్బరికాయలు కోడిగుడ్లు వేసుకుంటా ఇక్కడికి నైట్ వచ్చినాం.
మీరు మొక్కు అన్నారు కదా, మొక్కు అంటే ఈ విధంగా ఏనుగు పైన ఊరేగింపుగా చేస్తామని మొక్కు మొక్కుకున్నారా?
పానం మంచిగా లేకపోతే మొక్కితే తక్కువ అయింది. తక్కువ అయిన వాళ్ళే ఇక ఇది చేసుడు మొదలుపెట్టినాం. ఇక మొదలుపెట్టి తయారు చేసుకుని వచ్చినాం.
సరే అన్న, మరి ఇది ఖర్చుతో కూడుకున్న పని ఉన్నట్టుంది కదన్న.
ఖర్చు కొద్దిగా అవుతుంది, ఖర్చు అవుతుంది కొద్దిగా.
దాదాపు ఎంత అవుతుందో చెప్పగలుగుతారా అందాదా?
అంటే పది పదిహేను వేలు ఇరవై వేలు వేసుకో ఇక.
కంప్లీట్గా ఇరవై వేలలో నువ్వు మన ఓదెల మల్లన్నకు మొత్తం మొక్కులు అప్పచెప్పి వెళ్ళిపోతావు.
ఇరవై వేల వెళ్ళిపోతాం.
మరి ఇప్పుడు ఇంత పెద్ద తెచ్చిండ్రు, ఇక్కడనే ఉంచుతారా?
లేదు ఇంటికి ఉంటాం ఒకటే, మళ్ళీ అవన్నీ ఇప్పుకునుడే.
మళ్ళా మొత్తం ఇంటికి తీసుకుపోయి?
అవన్నీ బట్ట అవన్నీ రకరకాల తెచ్చినాయి. ఇక గుడి చుట్టూ తిరిగినాం, మళ్ళీ పొంగ తిరిగి పోతాం. పోయి అవన్నీ ఇక అవన్నీ ఇప్పుకుంటాం అన్నట్టు.
ఓకే అన్న, చాలా సంతోషం అన్న. మాకు ఆ భక్తులందరికీ కూడా నువ్వు మంచి విషయం చెప్పినావు, చాలా సంతోషం అన్న. సో వీళ్ళందరు నీ ఫ్యామిలీ మొత్తం వీళ్ళందరూ కూడా
ముగ్గురు కోడళ్ళు, ముగ్గురు కొడుకులు.
వాళ్ళు ఒకసారి ముందర రమ్మంటావా? ఇది ఎల్లకాలం ఉంటుంది వీడియో, మీకు యూట్యూబ్లో కనబడుతుంది, ఎప్పుడైనా చూడొచ్చు. యూట్యూబ్ ఛానల్ నాది kasipeta swamy. కొట్టు kasipeta swamy అని కొడితే వచ్చేస్తుంది. సినిమాలు కూడా తీస్తా, షార్ట్ ఫిలిమ్స్ అవి చూడాలంటే మందమర్రి సినిమా, మాది మందమర్రి.
అవునా?
మందమర్రి సినిమాని పెట్టి అలా షార్ట్ ఫిలిమ్స్ విడుదల చేస్తా. ఇటువంటి అన్నీ kasipeta swamy దాంట్లో వస్తాయి. పోండి మీరు, మీ మీరు అందరు ఉండండి, ఫ్యామిలీ కదా,
మా అత్తమ్మ అలానే వాళ్ళండి అమ్మ వాళ్ళు అందరు రావద్దా? అందరు ఇక మొత్తం ఫ్యామిలీ.
అదే మొత్తం ఉండండి. బేబీ నువ్వు కూడా అమ్మా. దిగురు దిగురు, కిందికి దిగండి, కిందికి దిగండి, కిందికి దిగండి, కిందికి దిగుర్రి. వాళ్ళ కుటుంబం మొత్తం కూడా ఒక్క దగ్గర ఉంచి నేను ఇప్పుడు వీడియో తీస్తా. వాళ్ళు అంటే భక్తుడు చెప్పినట్టు ఒక మొక్కు మొక్కుకున్నారు వాళ్ళు. ఆ మొక్కు మొక్కి దేవునికి మొక్కులు అప్పచెప్పడానికి ఇక్కడికి వచ్చిండు. సరే వాళ్ళ ఫ్యామిలీని మనం చూద్దాం ఇప్పుడు. చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel Mandamarri. అరే ఏంది వాళ్ళని రమ్మను బ్రదర్. సరే వదిలేయి వాళ్ళని వదిలేయి, ఉన్నోళ్ళే వస్తారు, లేకపోతే అంతేనే. చూస్తున్నారు కదా వీళ్ళ ఫ్యామిలీ మొత్తము వీళ్ళు ఈ ట్రాక్టర్లో ఆ దేవుణ్ణి తీసుకొని వచ్చి ఊరేగించి ఊరేగింపుగా తీసుకొచ్చి మొక్కులు అప్పచెప్పినారు అన్నట్టు.
ఎంతమంది ఎంతమంది ఏరి మరి మీ కొడుకులు ఏరి?
ముగ్గురు ముగ్గురు కూడా
దిగురి కింద దిగితే ఏమైతుంది?
ఇద్దరు
నిలబడి వాళ్ళు వాళ్ళు నిలబడితే ఏమైతుంది?
మనవాళ్ళు ఉన్నారు. ఇగో,
దా.
కానీ
ఎవరి జంట వాళ్ళు నిలబడదామా? ఇట్లా ఫ్యామిలీ రాదు, ఏమైతుంది? దా, అయ్యో వీళ్ళు ఏంది?
పెద్దగా అయినాక చూసుకో ఈ వీడియో, మంచిగా ఉంటుంది.
నువ్వు అటు పోవే రుత్విక. దిగిరా. అరే
వీళ్ళ ఫ్యామిలీ ఇగో ఆ దేవుంది వాళ్ళు తీసుకొచ్చిండ్రు.
మనం చెప్తాడా శివరా వీళ్ళకి పిలిచి రమ్మని రా, దిగిరారా. ఏ వీళ్ళు అధ్వానం చేస్తారు. ఎందుకు ఇప్పుడు నిలబడి నువ్వు ఇద్దరు కదా వస్తాను ఇద్దరు. టిక్ టాక్ మస్తు చేస్తారు ఈ పిల్లలు, యూట్యూబ్స్ బాగా చేస్తారు, డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అవి.
ఆ? అవునా? నేను షార్ట్ ఫిల్మ్స్ తీస్తా.
తీయండి.
ఆ షార్ట్ ఫిల్మ్స్ మందమర్రి సినిమా అనే ఛానల్ సపరేట్.
మందమర్రి సినిమా.
అందులో షార్ట్ ఫిల్మ్స్ ఉంటాయి. ఇది kasipeta swamy, ఇందులో ఇటువంటివి ఉంటాయి. Right, okay, thank you.
Okay.
Kasipeta Swamy ఇప్పుడు చేయండి. చూస్తున్నారు కదా,
ఒకసారి కొట్టమని శివన్ కొట్టమని ఛానల్ అదేనో చూస్తాడు.
ఓదెల గ్రామం, ఓదెల మల్లన్న టెంపుల్లో ఇప్పుడు మనమున్నాం.
సబ్స్క్రైబ్ చేసుకుంటే
మీ బావనా?
సబ్స్క్రైబ్ చేసుకుంటే
మీది ఏ ఊరు?
అగో తాంచెల్ల కాదు.
కాదు, మీ అత్తమ్మలు నాకు తెలుసా, లలిత కదా, నాకేం తెలియదు.
అందుకే మిమ్మల్ని చూశాను.
అదే అడుగు. మాట్లాడు. మీ చిన్న ఉన్నాను తెలుసునగా మాట్లాడితే అంటే నేను ఆమెను ఎప్పుడో చూసిన. వాళ్ళ తమ్ముడు జాబ్ కదా, సిఐ ఎస్ఐ అదే రామస్వామి. మరి నాకు తెలియదు.
సబ్స్క్రైబ్ ఈ వీడియో పెట్టినాక మనకు.